Simhachalam దేవస్థానం భూములు రైడెన్ డేటా సెంటర్కి ఇవ్వడానికి సిద్ధమవుతున్న ప్రభుత్వంపై హిందూ ధార్మిక సంఘాలు పెద్ద ఎత్తున మండిపడుతున్నాయి. ఇప్పటికే సింహాచల దేవస్థానం భూములు పెద్ద ఎత్తున అన్యాక్రాంతమయ్యాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అభివృద్ధి జరగడం మంచిదే అయినప్పటికీ దేవస్థానం భూములు అన్యాక్రాంతం సరికాదంటున్నారు. సింహాచలానికి సంబంధించినటువంటి దేవస్థానం భూములు కాకుండా ప్రత్యామ్నాయ భూములు కేటాయించాలంటున్న బీజేపీ హిందూ ధార్మిక సెల్ మెంబర్ ఫణీంద్రతో మా Visakha bureau chief Bharat Kumar face to face.
Simhachala దేవస్థానం భూములు కాస్త రైడెన్ డేటా సంస్థకు అందించడంపై అయితే మాత్రం హిందూ ధార్మిక సంఘాలు పెద్ద ఎత్తున మండిపడుతున్నాయి. దేవస్థానం భూముల అన్యాక్రాంతంపై అయితే మాత్రం తీవ్రంగా మండిపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదే అంశానికి సంబంధించినంత వరకు భారతీయ జనతా పార్టీ హిందూ ధార్మిక సెల్ మెంబర్ అయినటువంటి ఫణీంద్ర గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. ఏదైతే డేటా సెంటర్కి సంబంధించినంత వరకు సింహాచల భూములు కేటాయించడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని దశాబ్దాల నుంచి జరుగుతున్నటువంటి ఇష్యూ ఏదైనా సింహాచలం దేవస్థానం దగ్గర ఉన్నది అంటే పంచగ్రామాల సమస్య అనేది ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నివాసం ఉండేటువంటి వాళ్ళ మీద ఒక పంచగ్రామాల ఇష్యూ అనేది జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ గెలిచేటువంటి ఎమ్మెల్యేలు ఎవరు వచ్చినా కూడా మేము గెలుస్తాము, పంచగ్రామాల సమస్య తీరుస్తామని చెప్పేసి ఒక విధానమైనటువంటి ఆ ప్రజలకి చెప్తూ మభ్యపెడుతూ ఈ రోజు వరకు కూడా పంచగ్రామాల సమస్య అనేది తీర్చకపోవడం ఒక ఎత్తు అయితే, అందులో ముఖ్యంగా ఈ యొక్క సింహాచలం దేవస్థానం సంబంధించిన భూములు అన్యక్రాంతం అవడం అనేది ఈ రోజు వరకు కూడా చాలా బాధాకరం. ఇటువంటి పరిస్థితుల్లో మేము ఒకటే అడుగుతున్నాం chandrababu నాయుడు గారిని, అయ్యా పరిపాలన వికేంద్రీకరణ అనేది చాలా మంచిది, కానీ పరిపాలన వికేంద్రీకరణలో భాగంగా కొంచెం యొక్క హిందువుల యొక్క మనోభావాలు, సాంప్రదాయాలు, సంస్కృతులను కూడా అర్థం చేసుకుని ఈ రోజున ప్రభుత్వ భూములు చాలా ఉన్నాయి. అలాంటి ప్రభుత్వ భూముల్లో వదిలేసి కేవలం ఈ యొక్క సింహాచలం దేవస్థానానికి సంబంధించినటువంటి భూముల్లో, అంటే ముఖ్యంగా మీరు ఆ రేడన్ సంస్థ డేటా సెంటర్లకి మీరు 3 చోట్ల ఇచ్చారని చెప్పేసి అని మేము కూడా వినడం అనేది జరిగింది. ఒకటి రాంబెల్లి, ఒకటి తర్లువాడ, రెండోది మన సింహాచలం దేవస్థానానికి సంబంధించినటువంటి అడివరంలో కూడా మీరు ఇచ్చారని చెప్పేసి అని, ఇద్దాం అనుకుంటున్నారని చెప్పేసి అని ఒక ఆలోచన అయితే చేశారని చెప్పేసి అని మేము కూడా చూడడం అనేది జరిగింది. ఇది ఒక రకమైనటువంటి చాలా బాధాకరం. ఎందుకంటే దేవస్థానానికి సంబంధించినటువంటి భూములు ఎవరైనా సరే గిఫ్టెడ్గా ఉన్నా, దేవస్థానానికి సంబంధించిన దేవాలయాలకు ఇచ్చినటువంటి భక్తులు మనోభావాలతో, సంస్కృతి సాంప్రదాయాలు, వాళ్ళ యొక్క శక్తి కొలిది ఇచ్చినటువంటి దేవస్థానానికి సంబంధించిన భూములు ఏవైనా సరే ఉంటే అవి కేవలం దేవాలయాల యొక్క డెవలప్మెంట్ కోసం వాడాలా, లేదంటే దేవాలయాల అభివృద్ధి కోసం వాడాలా, లేదంటే దేవాలయాల యొక్క దోపదీప నైవేద్యాల కోసం వాటి ద్వారా వచ్చేటువంటి రాబడి అది ఉండాలే తప్పించి కానీ కేవలం దేవస్థానం భూములు కొత్త కొత్త జీవోలను పాస్ చేసి కొన్ని వందల సంవత్సరాల వరకు వాటిని ఆ జీవోలు అమలుపరిచే విధంగా, ఆ దేవస్థానం భూముల్లో కట్టుకునే విధంగా ఈ రోజున ఇష్టానుసారంగా ఎవరికి నచ్చినట్టుగా ఏ రాజకీయ పార్టీ వస్తే ఆ రాజకీయ పార్టీ జీవోలు పాస్ చేసి హిందువుల యొక్క మనోభావాలు, సాంప్రదాయాలు, సంస్కృతులు దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తున్నారని చెప్పేసి అని మీ ముఖంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు నేను ఒకటే సూటిగా ప్రశ్న అడుగుతున్నాను సార్, మీరు ప్రభుత్వ స్థలాల్లో మీరు ఎక్కడైనా సరే మా దేవాలయాలను కట్టుకోవడానికి మీరు పర్మిషన్ ఇస్తున్నారా? ఇవ్వట్లేదే.
ఒక దేవాలయం ఎక్కడైనా సరే ప్రభుత్వ స్థలాల్లో కడితే ఎంఆర్ఓల దగ్గర నుంచి, విఆర్ఓల దగ్గర నుంచి, జోనల్ కమిషనర్ల దగ్గర నుంచి అందరూ వచ్చి ఆ దేవాలయాలను కొట్టేస్తున్నారు. అంటే ఇలాంటి వాటికి దేవస్థానం భూములు కావాలి. దేవస్థానాలు దేవాలయాలు మీ ప్రభుత్వ భూముల్లో కడితే మటుకు దాన్ని వచ్చి మీరు ఇష్టానుసారంగా హిందువుల మనోభావాలు, సాంప్రదాయాలు, సంస్కృతి దెబ్బతీసే విధంగా వాళ్ళని కొట్టేసి ఆ దేవాలయాలను కొట్టేసి విగ్రహాలు తీసేస్తున్నారు. అంటే ఇది ఎక్కడ న్యాయం? ఇప్పుడు మీరు దేవాలయాల భూములు మీరు తీసుకోవడం బట్టే కదా మా దేవాలయాలు ఎక్కడ కట్టుకుంటాం మేము? మా ప్రభుత్వ భూముల్లో మీరు దేవాలయాలు కట్టద్దు అన్నప్పుడు దేవాలయాల భూములు మీరు తీసుకోకూడదు. అదేవిధంగా మీరు ఈ నిర్ణయం తీసుకునేటప్పుడు అది దేవస్థానం భూమి, అందులో హిందువుల మనోభావాలకు ఉంటాయి, సాంప్రదాయాలు ఉంటాయి, సంస్కృతి ఉంటుంది. అది అందరినీ మీరు అడిగారా? ఎవరిని అడగలేదే. ఇప్పుడు మీ అంతటి మీరు తీసుకున్న డెసిషన్ మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మా భారతీయ జనతా పార్టీ అంటే హిందూ సాంప్రదాయాలు, సంస్కృతి విలువలకు, కట్టుబాట్లకు విలువరిస్తాం. మరి మా భారతీయ జనతా పార్టీ చీఫ్ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు ఉన్నారా ఆ మీటింగ్లో? లేదు. డిప్యూటీ సీఎం pawankalyan గారు ఆయన కూడా సనాతన ధర్మం సాంప్రదాయాన్ని మేము కాపాడతామని చెప్పేసి ఈ రోజున రాష్ట్రంలో దేశంలో ఏ మంత్రి కూడా అలానేటువంటి విధంగా ఈ రోజున janasena కు సంబంధించిన pawankalyan గారు ఆ మాట ఇచ్చి హిందువుల మనోభావాలు సాంప్రదాయాలు రక్షిస్తానని చెప్పని ఆ హిందువులకు అండగా ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజున ఆయన పాటిస్తూ ఎంతో మందిని పాటించే విధంగా pawankalyan గారు ఉన్నారా? అంటే మీరు సోలో డెసిషన్ ఎలా తీసుకుంటారు? ఇది ఎన్డీఏ కూటమి సార్, ఇది ఎన్డీఏ కూటమి. ఎన్డీఏ కూటమిలో మీరు ఒక మాట ఇచ్చేటప్పుడైనా సరే కూడా, ఒక మాట అనేటప్పుడైనా సరే కూడా అది హిందువుల మనోభావాలు, సాంప్రదాయాలు, సంస్కృతి కూడా దానికి ముడిపడి ఉందేమో చూడాలా. అంతేగాని అశోక్ గజపతిరాజు గారు కేవలం ఆయన చైర్మన్, ఆయన ఒక్కడి వల్ల ఈ దేవాలయం లేదు. సో ఎంతో మంది, కొన్ని వేల మంది, వందల మంది భక్తులు ప్రపంచ నలుమూలల, రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చి ఈ రోజున దేవాలయాలకి, స్వయంభూ దేవాలయానికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రతిష్ట ఉన్నటువంటి దేవాలయం సింహాచలం దేవస్థానం యొక్క భూములు ఇప్పటికీ అన్యక్రాంతం అయిపోయాయి. ఆ స్వామివారికి ఎంతో ప్రతిష్ట కలిగినటువంటి స్వామివారు, దయచేసి ఆయనతోటి ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పేసి మేము కొంగ తెలియజేస్తున్నాం.
ఏదైతే డేటా సెంటర్కి సంబంధించినంత వరకు కూడాను ప్రభుత్వం ఏదైతే దేవస్థానం భూమి కేటాయించడంపై తీవ్రంగా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మరీ ముఖ్యంగా ప్రత్యామ్నాయ భూముల్లోకి డేటా సెంటర్ను తరలించాలి తప్ప సింహాచల దేవస్థాన భూములు ఇప్పటికీ అన్యాయక్రాంతం అయిపోతున్నటువంటి పరిస్థితుల్లో దేవాదాయ ధర్మాదాయ శాఖ ధూపదీప నైవేద్యాలకు ఇచ్చినటువంటి భూములు పరిరక్షించాలంటూ కూడా హిందూ ధార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ నారాయణతో భరత్, Mega9tv, Visakha నుంచి.